ఏంటి పరిస్థితి తీర్థం కూడానా ఎమ్మెల్సీ రిపోర్ట్ వచ్చేసింది కేసు కట్టేశావు అంత తొందర ఏంటి ఏదో చిన్న కాంప్రమైజ్ చేస్తే అయిపోద్ది కదా వాడు హాస్పిటల్లో ఉన్నాడు దెబ్బ పెద్దది ప్రాణం మీదకి రావచ్చు కాసే వదులుతాడా చిత్తూరు శివకుమార్ని నువ్వు చంపడానికి ప్రయత్నించావని కేసు నువ్వేమైనా చెప్పుకుంటావా పొడిచే నిజమేనండి ఒప్పుకున్నాను సార్ వాళ్ళు ఏం చేశారండి మా నాన్న మీద ఊరు అందరి ముందు వస్తా సార్ సార్ మరి వాళ్ళు ఏం చేయాలండి మా నాన్న మీద సక్క నాలుగొండ బతికేయండి పది మందిలో ఆయన పరుగు తీసి ఆయన కంటూ నీళ్ళు తెప్పించారండి నాన్నకో మీ అమ్మకో ఊరుకుంటారు అండి నేనే అదే చేశాను అయిన నేను పడకపోతే అలా కాల్వాడు చంపేశాడు కాలు తాడుకుని సూత్రం చెప్తారు కదా కేసు రెండు వారాలకు వాయిదా బెయిల్ అప్రూవ్డ్ ఐదు చూడాలి అమ్మా కాశీ మనం మనం ఊరం జరిగింది ఏదో జరిగిపోయింది కూర్చొని మాట్లాడుకుంటే కోర్టుల చుట్టూ తిరిగే పని ఉండదు కదా అక్కడ ప్రాణం పోయే పరిస్థితి డొక్కలా సిల్లు అడిపోయింది కోర్టుల చుట్టూ తిరగడానికి నాకు పెక్కెళ్ళండి బలం ఉంది చూసుకుందాం మరి మాకు జరిగిన విషయం ఇదిగో ఈ గోరేంది వదిలే కానీ చూసుకుంది ఏట్రా నోరు పెద్ద ఏంటిది కోర్టు ముందు కొట్లాడుకుంటారా మీద వచ్చి అరగంట కాలేదు మళ్ళీ పోలీస్ స్టేషన్కి వెళ్తావా మురండి ఒక్కర్లా సర్లేండి అలాగే ఆ శివగారి దగ్గరికి వెళ్ళి డీటెయిల్గా మాట్లాడరండి వాడు ఆవేశంలో ఉన్నాడు రాత్రికి చెప్పి రేపే ఆయనని తీసుకెళ్ళి మాట్లాడతాను చేయాలి అలాగే సార్ వచ్చారు వస్తాను సార్ కదా ఏం బాబు సచ్చాడో లేదో సూడ్డానికి వచ్చారా పిన్ని అసలు గొడవ మొదలెట్టిందే శగాడు తెలీదా అలా ఏంటమ్మా మా ఊరు సంగతి తెలీదా నీకు ఆడి ఊరినన్నా ఎప్పుడన్నా ఒక్క మాట అంటాం చూసావా శివ చిన్న కుర్రాడు పెద్దదేబే మరి మాకు మాత్రం జరిగింది తక్కువ మేము కూడా కోర్టులో కేసులు పెట్టగలం బెయిల్ కూడా రాదు మీకు వెళ్ళెట్టుకోండి ఎవడా పడు చెప్తున్నాను కదా పదండి నువ్వు ఆగరా ఎరా నువ్వు ఆడ బుర్ర పగల కొట్టబద్ద కదా నేను పొడిచాడు మన బోట వాళ్ళం కోర్టుల చుట్టూ తిరిగితే కోలుకోలేమమ్మా అందుకే మాట్లాడదాం మాట్లాడదామని వచ్చాం నిజమే బాబు పోలీసులు లాయర్లు మన నెత్తరు పిండేస్తారు ఇప్పుడు ఏం చేద్దామో చెప్పండి వీటి మీద నాలుగు సంతకాలు పెట్టండి అమ్మా మిగతా నేను చూసుకుంటాను రే మీరు ఎలాండి నేను పని చూసుకొని వస్తాను అంతొద్దు కానీ నేను చూసానులే నువ్వేంటి ఇక్కడ ఆ ప్రశ్న నేను అడగాలి నువ్వేంటి ఇక్కడ మా షాప్ ఎదురే వచ్చి కూర్చోపోయావా ఫాలో అవుతున్నావు నువ్వు మరి పని పాట లేదా నీకు ఇదిగో నీ పని పాట లేదా అక్క చెల్లలేరా అని ఓ రోటిని అనుకో పని మీద వచ్చాను పత్తాపారానికి ఒకటి దాకా వచ్చింది కాంప్రమైజ్ మాట్లాడడానికి వచ్చింది ఆయన ఏంటి ఓ తగ్గ తిప్పేసుకుంటున్నా అందంగా కొత్త ఉంటావు అయితే అంటే తీర్థంలో చూసినప్పుడు బాగానే ఉన్నావు అనిపించింది అనుకో సోడగా చూడగా హరి అత్తమ్మా అమ్మలా ఉన్నా అనిపించి ఇష్టం పెరిగింది పెళ్లి చేసుకోవాలనుకున్నా ఇది చెప్పాలని అంకల్ తిరుగుతున్నా ఇదిగో నువ్వు సోనాల్ శ్రీదేవి అయితే లైటింగ్ సూర్బాబు బాబు నాలుగు లైటింగ్ డీజే సెట్ పెద్ద మండపాలకు కావాల్సిన సౌండ్ ఉంది మన దగ్గర చుట్టుపక్కన లైటింగ్ ఎట్ పేటలేదు టౌన్ లో షాప్ పెట్టడానికి ఫుల్ ట్రైన్ ఎంతసేపు నోరేసి పడిపోవడం కాదు ఒరే నాన్న నీ బాధ ఏంట్రా అని ఎప్పుడు అడిగావా అడిగావా నీ బాధ నాకెందుకు నీ కాక ఇంకెవరు చెప్పాలి మా నాన్నకి చెప్పుకో మీ నాన్నకే లేడు కదా అంతేగా నువ్వేం చెప్పవా వెళ్ళి లైటింగ్ ఎట్టుకో నాకు లైటింగ్ కొట్టగా ఇందాకేదో చెప్తున్నా ఏం లేదే రికార్డు రాయలేదని సార్ తిడుతున్నాడే బాబు తిడుతున్నాడా అంత వద్దు కానీ ఏంటి ఇక్కడ తెలుస్తుంది ఇలా రోడ్ మీద కాపల కాయడం ఎందుకు ఏకంగా మా ఇంటికి వచ్చేయండి అందరం కలిసి ఉందాం ఎంతకాలం నీ చుట్టూ తిరగాలి ఈ రోజు అటు ఇటు తేలిపోవాలి ఏంటి శ్రీదేవి ఏంటి అసలు ఏమనుకుంటున్నా రెండేళ్ల నుంచి తిరుగుతున్నా నీ చుట్టూ జాలి దయ హృదయం లేదా ఈ రోజు నువ్వు అయిలో చెప్పకపోతే చూడు తెచ్చుకున్నాను లెటర్ కూడా రాశాను సెల్ఫీ వీడియోలో చస్తాను ఒకసారి భయా చెప్పు ఇంకోసారి అసలు నాకు మొత్తం చెప్తాయి వీడియో ఎత్తి భయ మొత్తం వైరల్ అయిపోవాలి ఇప్పుడు ఐ లవ్ చెప్తావా చచ్చిపోమంట తాగే ఏంటి తాగేది ఇదేమన్నా మజానా అది అసలు అంటే నువ్వు కూడా ఎన్నాళ్ళు నుండి వారం రోజులు భయ్యా వారం రోజులు వారం రోజులంటే అంటే దెబ్బలైనా తొగులుండాలి సోడా గుడ్డైనా పగులుండాలి అలాంటిదే లేదు భయ్యా లేదా తిరగాలో చూసాడు అప్పుడు నేను జనకాలు ఏం నేను చెప్పట్లేదు ఆహా ఉండాలి చెప్తా నా సంగతి సరే బ్రదర్ సంగతేంటి ఏ సంగతి రోడ్ మీద పోయే వాళ్ళందరికి నేనేం చెప్పాలి ఏం చెప్పమంటారు ఇష్టం ఉందో లేదో చెప్పండి భయ్యా ఇష్టం ఉందో లేదో చెప్పు ఇద్దరికి గూగులు పగిలిపోతాయి పగులుతాయి పగులుతాయి ఉంటుంది కానీ ఇంకా పగలట్లేదు ఏంటి ఈ డొంక తిరుగుడు కాకుండా ఇష్టం లేదా చెప్పండి బా కనపడినప్పుడల్లా కోపంగా ఉంటది కానీ ఆ కళల్లో బల్బు నేను చూసాను ఏంటి ఆ అబ్బాయిని చూస్తే నీ కళల్లో బల్బులు వెలుగుతున్నాయట ఇదే విషయం వెళ్ళి మా నాన్నకు చెప్పు మనం బల్బులు పగిలిపోతాయి ఎప్పుడు చూసింది బా మా నాన్న గలు మా నాన్నకి చెప్పు ఇంటికి వచ్చి కలిసి ఉందామన్నా ఉంటా కలవమన్నా ఉంటా ఎల్లి కలవమను ముందు ఇప్పుడు చెప్తే కదా ఆనంద గిరికి వెళ్ళేది రెండేళ్ళ నుండి తిరుగుతున్నా బయ్యా ఇలా ఏ ఒక్కసారి చెప్పినా వెళ్ళి ఇలా నాణం కలుస్తావాండి నాకు ఎందుకు చెప్పలేదు దేవి నాకు మొత్తం అర్థమైపోయింది బయ్యా ఈ పిల్ల ని సిగ్నల్ ఇచ్చింది ఇంకా నేను నాకను ఇబ్బంది లేదు ఇవన్నీ ఓపెన్ చేస్తానా వెడెసి గిలిచి లైట్ లేలికై అంటున్నావ్ కదా నువేలేటో తెలుసా ట్యూబ్ లైట్ ట్యూబ్ లైట్ ఏది నీ సంబంధాల కోసం ఊడు తిరుగుతుంటే ఇది సినిమా చుట్టూ తిరుగుతోంది ఎవరితో తెలుసా కూరీ కేసుల్లో కోర్టు చుట్టూ తిరిగేవాడితో కాలేజీకి అని చెప్పి నువ్వు వేసే సింధులు ఇవ్వ అసలు కాశీగారు ఎంతమంది సంబంధాలు చూస్తున్నారా తెలుసా చూడు ఎలా చూస్తున్నావు తప్పు చేసామని ఇంగితం కూడా లేకుండా ఎలా చూస్తున్నావు ఒక్కటే కూతురు గారబం చేస్తే ఎంతే నువ్వు ఇంట్లోంచి బయటికి కదలు కాళ్ళు ఎరగ కొడతాను ఏ దేని తోటలా నన్ను చూస్తాను ఎందుకో చెప్పు దానికే ందా పోహ నాకు మాత్రం నేను తిట్టాలని ఉంటుందా తెల్లి కోర్టు చుట్టూ తిరిగి కొడుతూ తిరగచ్చా నలుగురు ఏమనుకుంటారు పెళ్లి కావాల్సిన పిల్లవే చూసుకో అబ్బాయి తప్పు చేసి కోర్టుకు రాలేదు నాన్న తప్పుడు మనుషులతో గొడవపడి వచ్చాడు మంచోడు నాన్న సరే మంచోడే కది మనోడు కాదు మా నాళ్ళల్లో మంచి సంబంధం చూసి నేను పెడిచేయలేనా వద్దమా నా మాట ఏం తల్లి చక్క చదువుకో అలాంటి వాళ్ళు మార్కొద్దు ఓ వద్దు さるなあぼんち